నమస్కారం, Amma Thodu ఛానల్కి స్వాగతం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి, స్నేహితులు ఇద్దరు, ప్రాణానికి ప్రాణం ఇచ్చుకునే స్నేహితులు అనమాట. అంటే ఒకడేమో మనసులో కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, ఈర్ష్య, ద్వేషాలు ఇంకా ఇంకా ఏమన్నా ఉంటే అవన్నీ మొత్తం అతని దగ్గర ఉన్నాయి. ఒక అతనేమో చాలా మంచోడండి. అతను ఏంటంటే బోడా శంకర్ లాంటోడు, మనసులో ఏముండదు, ప్రతిదీ కూడా స్నేహితుడికి షేర్ చేసుకుంటాడు. స్నేహితుడు అంటే అంత ఇష్టం, ఎందుకంటే ప్ర స్నేహానికి అంత విలువిస్తాడు అతను. వీడు మాత్రం కుట్ర పెట్టుకొని, కుతంత్రాలు లోపలంతా పెట్టుకొని, వీడు బాగుపడకూడదు, వీ వీడు ఎట్టయినా ఎదగకూడదు, వీడు నాకన్నా తగ్గులో ఉండాలి, వీడు ఎదగనీయకూడదు అని చెప్పేసి వీడు అనుకుంటాడు, మనసులో ఉంటుంటది. కానీ ఈ ఇతనికి ఏం తెలియదు అనమాట, ప్రతిదీ కూడా అతనికి షేర్ చేసుకుంటుంటాడు. అలాంటి స్నేహితుడు ఎట్లయినా సరే వీడిని సమాజంలో భ్రష్టు పట్టించాలి, వీడికి ఏదైనా ఏ చెప్పి వీడి పరువు తీసేయాలి, వీడికి పరువు ఉండకూడదు, వీడు ఎప్పుడు నాకన్నా తక్కువలో ఉండాలి అని ఎత్తులకి ఎత్తులు ప్లాన్లు వేస్తాడు. ఆ ఎత్తులు పాపం అతనికి తెలియలే. ఇతనేమో నా స్నేహితుడికి ఏదన్నా ఆపదొచ్చిందంటే ఫస్టే ఉంటాడు, ఎవరు ఏమనుకున్నా కూడా ఆ స్నేహితుడు ఆపదకి అడ్డేస్తుంటుంటాడు. అలాంటి మంచి స్నేహితుడండి. ఆ స్నేహానికి విలువ ఇతనికి మాత్రం తెలియలేదు. ఎవ్ చాలామంది ఆ ఊర్లో వాళ్ళు, అరే వాడు ఎదవరా, వాడితో నీకేంటి స్నేహము, నువ్వెందుకురా వాడి కోసం పడి చేస్తుంటావు, వాడంత మంచోడు కాదు అసలు, వాడికి మేమైతే సహాయమే చెయ్యం, నువ్వెందుకు అలా ప అందరి చేత అనిపించుకుంటూ వాడికి హెల్ప్ చేస్తుంటావు అని చెప్పి ఎంతమంది చెప్పినా కూడా ఇతను పాపం వినేవాడు కాదు. ఎందుకంటే నా స్నేహితుడు చాలా మంచివాడు అని చెప్పి అంత గాఢంగా నమ్మాడనమాట. నమ్మిన వాడికి తడిగుడ్డతో గొంతు కోస్తున్నాడు పక్కన చేరి. అలాంటి స్నేహితుడండి. ఇక తర్వాత అది తెలుసుకునేసరికి ఈ స్నేహితుడికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాడండి. ఎందుకంటే ఇతని మోసాలన్నీ తెలిసిపోయినాయి. ఈ ఈ వీడు గురించి చాలా మంచిగా చెప్తుంటాడు, ఇతని గురించి బయట బ్యాడ్గా చెప్తుంటుంటాడు. అట్లా నమ్ముతారనమాట. ఎందుకంటే ఇతను ఇద్దరు స్నేహితులు కదా అని చెప్పేసి నమ్ముతారు, నమ్మిస్తున్నాడు. ఆ విధంగా ఆ యువతల స్నేహితుడు తెలుసుకునేసరికే అతను నా స్నేహితుడి కోసం నేను ఇంత చేశాను, నేను ఈ విధంగా అతని కోసం నేను అందరి చేత అనిపించుకున్నాను, ఇలాంటి వాడా, ఇలాంటి ఎదవా అనేసి అతనికి తెలుసుకునేసరికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడండి. కోలుకునేసరికి చాన్నాళ్ళు పట్టింది అతను.
ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటి స్నేహితులు ఇలాంటి వాళ్ళు ఉంటారండి, ఉండకుండా ఏమి ఉండరు. ఇలాంటి వాళ్ళు ఎదవలు దగ్గరికే రానివ్వకూడదు. ఎవ్ వాళ్ళు అసలు బయ అసలు పక్కకు కూడా రానివ్వకూడదండి. ఎందుకంటే వీళ్ళ వల్ల లాభమేం ఉండదు, కానీ వీళ్ళ వల్ల నష్టం కూడా ఉండదు. ఎందుకంటే ఇతని గురించి అందరికీ తెలుసు, అతని గురించి అందరికీ తెలుసు, ఎవరు ఎలాంటి వాళ్ళైంది తెలుసు. ఈడు భ్రష్టు పట్టించినంత మాత్రాన వాడికి ఊడేదేమి ఉండదు. ఈడేమి బాగుపడ్డు, ఆడేమి చెడిపోడు, అంతే కదండి. స్నేహం చేస్తానే స్నేహం ముసుగులో ఇలాంటి ఎదవలు ఉంటారు. వీళ్ళని అసలు నమ్మకూడదు. ఎవరు ఇలాంటి వాళ్ళతో స్నేహం చేయకండి. తెలిసిపోయిద్దండి, తర్వాత తెలిసిపోయి చాలా బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, లేనిపోని రోగాలు తెచ్చుకుంటారు, ఆలోచిస్తుంటారు. ఇలాంటి స్నేహితుల్ని ఎప్పటికీ నమ్మొద్దండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.